అందరికీ నమస్కారం. మహబూబ్నగర్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి బీసీ సమాజ్ మరియు ఇతర కుల సంఘ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా అన్ని కార్పొరేషన్ పరిధిలో బీసీలు ఎక్కడైతే పోటీ చేస్తున్నారో జనరల్ వార్డులో ప్రధానంగా ఈరోజు మేము దృష్టి పెట్టడం జరిగింది. అక్కడ బీసీల గెలిపే ధ్యేయంగా మా వంతుగా మేము అక్కడ ప్రయత్నాలు, అక్కడ వాళ్ళకి సంఘీభావం ప్రకటించడం జరిగింది. ఈ రోజు కనుక చూసుకుంటే ప్రధానంగా ఈరోజు బీసీ మహబూబ్నగర్ తొలి కార్పొరేషన్ లో మెజారిటీ పీపుల్ ఈరోజు బీసీలు ఉండబోతుండడానికి ప్రత్యక్ష నిదర్శనంగా రేపు రిజల్ట్స్ అంటే రేపు ఎన్నికలు జరుగుతాయి, ఓటింగ్ అవుతుంది, మెజారిటీ ఈ రోజు బీసీలు గెలిపోతుందానికి మాకు ప్రత్యక్షంగా ఒక ఐడియా వచ్చేసింది. మేము ఇంకొకటి చిన్న రిక్వెస్ట్ ఏం చేస్తున్నాం అంటే ఈ రోజు అన్ని పార్టీలు ఈ రోజు బీసీలకు మెజారిటీ స్థానాలు ఇచ్చింది, మాకు సంతోషం. ఈ రోజు బీసీ భావజాలం బలంగా ఈ నియోజకవర్గంలో ఈ కార్పొరేషన్ పరిధిలో వ్యాప్తి చెందింది కాబట్టి రేపు ప్రతి బీసీ బిడ్డ మన ఓటు మనకే వేసుకొని అత్యధిక స్థానాల్లో బీసీ బిడ్డలను గెలిపించి రేపు కార్పొరేటర్ స్థాయిలో కూర్చోబెట్టాలనే మా ప్రధానంగా విన్నవిస్తున్నాం. అదేవిధంగా మీ ఓటు ఖచ్చితంగా మీ ఓటును ఈరోజు బీసీ బిడ్డలకి వెళ్ళి మన ఓటు మనం వేసుకున్న ఒక కాన్సెప్ట్ ఈరోజు ముందరికి వెళ్ళి తొలి కార్పొరేషన్ లో ప్రధానంగా ఈరోజు మేజర్ గా ఈరోజు బీసీ బిడ్డలు ఉన్నందుకు మనందరం ప్రయత్నం చేద్దాం.
మిత్రులకు నమస్కారం. నా పేరు విజయ్ కుమార్. నేను బీసీ సమాజ్ గౌరవ సలహాదారు ఉంటున్నాను. ముఖ్యంగా రేపు ఎల్లుండి జరగబోయే మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఓటు హక్కును మాత్రం సద్వినియోగపరచుకోవాలి. ఎక్కువ శాతం, సుమారుగా 99%, 97% ఓటు హక్కు వినియోగించుకోవడం అనేది మొట్టమొదటి మీరు చేయాల్సిన పని. ఎన్ని పనులున్నా ఓటును వినియోగించుకున్నాం అనేది మీరు మరవద్దు అనేది విజ్ఞప్తి ఒకటి. రెండవది ఏంటంటే ఈ పార్టీలన్నీ ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఎక్కువ శాతం బీసీలకు వచ్చినాయి, మేము దాన్ని హర్షిస్తున్నాం. కాకపోతే చాలా మంది ఇప్పుడు మొదటి నుంచి బీసీలకు టికెట్ ఇస్తే వాళ్ళు ఎట్లా గెలుస్తారు, వాళ్ళు గెలవడానికే వాళ్ళకి ఇస్తలేము అనేటటువంటి ప్రధాన పార్టీలు చెప్తూ ఉంటాయి. ఇప్పుడు ఎప్పుడైతే మనకు బీసీలకు సీట్లు ఇచ్చినారో గెలిపించుకునే బాధ్యత కూడా మెజారిటీ ప్రజలమైన బీసీల మీదనే ఉన్నది. కాబట్టి మనం తప్పకుండా మన బీసీ వాళ్లకు ఓటేసి గెలిపించుకోవాలా. రెండవది, అనేక రకాల ప్రలోభాలు కూడా మనం చూస్తున్నాం. ఓటు అనేది చాలా పవిత్రమైనది. అది ఆ ఓటును అమ్ముకోవద్దు మనం. ఎవరెవరో రకరకాలుగా మనకు డబ్బులు ఇస్తామని ఎలా వేస్తారు, రకరకాలుగా మనకు ప్రలోభాలకు గురి చేస్తారు. కాబట్టి అది మనం మానాలి. ఎప్పుడైతే అది మనం మాన్నామో మంచి నాయకులు రావడానికి అవకాశం ఉంటుంది. మనం కూడా మన పనులు చేయించడానికి వాళ్ళ దగ్గర ధైర్యంగా ముందుకు పోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ ప్రజలంతా, రేపు ఓటర్లందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలి. తర్వాత బీసీలకు ఓటేసి మెజారిటీతో గెలిపించాలా. ఈ డబ్బులకు కానీ ప్రలోభాలకు కానీ లొంగకుండా మనం తగిన గుణపాఠం చెప్పాలి. డబ్బులు ఇస్తామని వస్తే లేదు, ఈ డబ్బులు అక్కర్లేదని చెప్పినాడే నిజమైన ప్రజాస్వామ్యం, మన యొక్క ప్రజాస్వామ్యం అనేది వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
11వ తేదీ నాడు జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో మహబూబ్నగర్ 60 డివిజన్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ దాదాపుగా 42 స్థానాలను బీసీలకు ఇచ్చింది. ఇది పాలమూరు మున్సిపల్ కార్పొరేషన్ చరిత్రలో చారిత్రాత్మకమైనది. దీంతో పాటు టిఆర్ఎస్ దాదాపుగా 30 స్థానాలకు, బీజేపీ దాదాపుగా 30 స్థానాలకు బీసీలను అలాట్ చేసింది సీట్లను. అంటే ఇదందరి ప్రజా సంఘాల, బీసీ సమాజ్ లాంటి బీసీ సంఘాల సమిష్టి కృషి ఇదంతా. మేము పోరాటం చేయడం వల్లనే అత్యధిక స్థానాలను బీసీలకు ఇవ్వడం జరిగింది. ఈ పోరాట ఫలితంగా ఏదైతే స్థానాలు ఎక్కువ వచ్చినాయో బీసీలకు, నిన్న, ఈ రోజు, మొన్న మేము సమిష్టిగా జనరల్ స్థానాలలో నిలబడిన బీసీల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు మద్దతు తెలిపినాము. దాంతో పాటు ప్రచారం చేసినాం వాళ్ళ తరపు నుంచి. మా పిలుపు కూడా ఏమంటే, ప్రజలకు 11వ తేదీ నాడు బాధ్యతాయుతంగా పోలింగ్ సెంటర్లకు వచ్చి జనరల్ స్థానంలో నిలబడిన బీసీలకు వాళ్ళ మద్దతు తెలిపి వాళ్ళ ఓటు వేసి బీసీల సత్తాను చాటుకుందాం అనేది మా ప్రధానమైన విజ్ఞప్తి. బీసీ సంఘాల తరపు నుంచి, బీసీ సమాజ్ తరపు నుంచి, కుల సంఘాల తరపు నుంచి, ప్రజా సంఘాల తరపు నుంచి, బీసీ జేఏసీ నుంచి మా మొత్తం అందరి విజ్ఞప్తి ఇది. జనరల్ స్థానాల్లో నిలబడిన బీసీలను అత్యధిక మెజార్టీతో గెలిపించండి అనేది మా విజ్ఞప్తి.
నా పేరు పాలమూరు వెంకటేష్ గౌడ్. నేను బీసీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా యూత్ ప్రెసిడెంట్. మెయిన్ గా మనకు తొలిసారిగా మేయర్ బీసీ కాబోతున్నారు. కావున మనం బీసీ సమాజ్ తరఫున జనరల్ స్థానాల్లో మరియు 60 డివిజన్లలో బీసీలు ఉన్నారు కదా, వాళ్ళకు మెయిన్ గా మన బీసీ సమాజ్ తరఫున మద్దతు తెలుపుతున్నాం. మేము మెయిన్ గా మన బీసీలకు ఐక్యత ఉండి కుల సంఘాలు కూడా మనం ఐక్యం చేసినాం కాబట్టి మనం బీసీలకే ఓటు వేసుకోవాలి. మన అగ్రకులాలు కూడా ఏమైనా చెప్పినా కూడా విని వినట్టుండి మన బీసీలకే మద్దతు తెలిపి మన ఓటు మనం వినియోగించుకోవాలి. బీసీ ఓటు బీసీకే వేయాలని నేను తెలుపుతున్నాను.